ఆ కలెక్టర్ మేడము ఆమె ప్రజల కోసం చేయాల. ఫారెస్ట్ వాళ్ళ మాట వింటారు సార్. ఆ ఫారెస్ట్ వాళ్ళ మాట ఆమె ప్రజల మనిషి ప్రజల మాట వినాల. మా మాట గూడెం వాళ్ళ మాట ఒక్క మాట. ఇది టిక్కు ఫారెస్ట్ అంటే ఆమె ఏం చెప్తుంది? అసలు ఇది ఫారెస్ట్ అయ్యా, ఇది ఈ ఫారెస్ట్ ఇండ్లు కట్టకూడదు, రోడ్లు వేయకూడదు అంటే
మరి అది చెప్పాలి కదా కలెక్టర్ మేడంకి. మేడం మరి అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు కట్టిన ఇల్లు అక్కడే ఉన్నాయి, మరి శ్రీకృష్ణదేవరాయ కాలంతో పోయిన చెరువు ఉన్నది, మీరు చూడండి ఒకసారి వచ్చి చూడాలి కదా.
చూసి వచ్చింది,
మరి వచ్చింది కదా. మరి ఉన్నప్పుడు చెరువు ఉన్నప్పుడు అక్కడ ఇల్లు కట్టిన కృష్ణదేవరాయల కాలంలో ఉన్నాయి, రాగి శాసనం కట్టిన దిమ్మ ఉన్నది.
అవును సార్.
మరి ఉన్నప్పుడు మనుషులు ఉన్నట్టే లెక్క కదా.
అవును సార్.
కాదా? మరి మనుషులు ఉన్నప్పుడు మరి ఇక్కడ ఇల్లు కట్టాలి కదా వాళ్ళకి.
మనుషులు. అవును సార్.
ఫారెస్ట్ వాళ్ళు చెప్తే నమ్మేస్తుందా?
వాళ్ళు వాళ్ళ ఫారెస్ట్ వాళ్ళు కూడా ఏం తెలియదు, వాళ్ళు చెప్తే నమ్మేయడం చూడు. ఇక్కడ మనం ఎన్ని గొడవలు ఉన్నాయి వీడినే. బ్రిటిష్ వాడు వచ్చి వాడు భయపెట్టించి మనని సార్.
ఫస్ట్ కృష్ణదేవరాయలు పోయి, కృష్ణదేవరాయల తర్వాత బ్రిటిష్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు పోయినాక నిజాం మొత్తం నల్లమల చెంచు రిజర్వ్ చేసిండు.
బ్రిటిష్ సార్.
చెంచు రిజర్వ్ చేసిన తర్వాత మళ్ళీ పట్టాలు వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో మళ్ళీ పట్టాలు ఇచ్చారు అప్పుడు కదా.
అవును సార్. ఇచ్చినారు సార్.
అన్నీ ఎప్పుడు ఇచ్చినా సరే హక్కే లేదంటారు వీళ్ళు ఫారెస్ట్ వాళ్ళు మాత్రం.
అవును సార్. సార్ నా పేరు అర్తి అంకన్న.
ఆర్తి అంకన్న
అంకన్న నా మా పెచ్చేరు గూడెం సార్ ఇది. ఈ గూడెంలో మేము నివసిస్తున్నాం. ఎంత పదిహేడు కుటుంబాలు నివసిస్తున్నాం సార్. ఎప్పటి నుంచి అంటే మేము ఇది ఎప్పటి నుంచో మా తాతలు మా ముత్తాతలు తాతల కాడ నుంచి ఇక్కడనే నివసిస్తున్నాం సార్. మేము నివసిస్తుంటే ఇక్కడ మాకు ఈ ఫారెస్ట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ మిమ్మల్ని ఇల్లు కట్టుకొని కట్టుకోకూడదు ఈడ, ఇది టిక్ ఫారెస్టరు ఫారెస్ట్, ఇది ఇదేం టిక్ ఫారెస్ట్ సార్, ఇది ఇది టిక్ ఫారెస్ట్ అంటున్నా వాళ్ళకి. ఇదంతా ఈతల పడి అవతల వెళ్తున్నాం మనము.
అవును
టిక్ ఫారెస్ట్ అంటే ఇట్లా ఉంటాయి చెట్లు, మనిషి, పులులు, జంతువులు అన్నీ అక్కడ ఉంటాయి.
అనుకోను.
ఇది దండకారణ్యం టిక్ ఫారెస్ట్ అంటారు. ఇది టిక్ ఫారెస్ట్ కాదు, ఏం కాదు. వాళ్ళకి ఆ ఫారెస్ట్ వానికి ఏంటంటే వానికి పబ్బం గడుపుకోవడానికి ఈ మాటలు చెప్తున్నాడు. ఎందుకు ఇవన్నీ పులులు ఉన్నవి, జంతువులు ఉన్నవని ఏ మీరు వెళ్ళిపోవాలని.
మీరు వెళ్ళిపోవాలి దెబ్బ.
వెళ్ళిపోవాలంటే మేము ఇక్కడ దీనికి అలవాటు పడిన వాళ్ళము. ఎంతో కాలం నుంచి మా తాతల ముత్తాతల కాలం నుంచి ఇక్కడనే నివసిస్తున్న వాళ్ళం. బయటకు పోవాలంటే పోలేకుంటాం సార్ మేము.
అవును
పోవాలంటే ఇష్టం లేదు సార్. ఒకసారి ఏమో పంపించేసినారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మనల్ని ఇక్కడి నుంచి ప్యాకేజీ ఇస్తామని చెప్పి, ప్యాకేజ్ ఏమి ఓ యాభై కేజీలు బియ్యం టిక్కు పదకొండు వందలు డబ్బులు, నీకు ఐదు ఎకరాల పొలము, ఐదు సెంట్ల ఇంటి స్థలము కింద ఇస్తామన్నారు సార్.
ఇక్కడి నుంచి ఎక్కడ ఇస్తా ఉన్నారు? ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్ల పొలం, ఇంటి స్థలం,
ఐదు ఎకరాల ఇంటి స్థలము ఇస్తామని చెప్పి తీసుకుపోయినారు. బాగా తీసుకుపోయి ఆడ పడేసినారు. పడేసి ఐదు ఎకరాల భూమి లేదు, ఐదు సెంట్లు జాగలేదు.
ఐదు సెంట్లు జాగలేదు.
నీ నీవెవరో నేనెవరో అన్నట్టుగా దెంకపోయినారు. మనల్ని ఈ రోజు కూడా మనల్ని పట్టించుకున్న నాదుడు లేడు సార్.
మీరేం చేసిన మళ్ళీ వెనక్కి వచ్చేసారు మళ్ళీ.
మన మేము అసలు మాకు దొంగతనం కూడా చేయడం రా సార్ అసలు. ఆడపోయి దొంగతనం చేసి చేలు అలా తెచ్చుకొని తినడానికి కూడా మాకు అది కూడా రాదు. మాకు దొంగతనం అలవాటు లేదు.
అంటేనే దైవ చెంచులా కాదా?
అవును సార్, అవును. చెంచులు అంటే దైవ చెంచులు. ఆ దొంగతనం కూడా రాదు, ఆ దొంగతనం కలెక్టర్ అంటే రాము ఇక్కడికి, ఇక్కడంటే చచ్చిపోతామని చెప్పి ఇంకా మనం మన అడిగి మనం పోదామని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన ఎప్పుడు వచ్చి ఈడ చేరినాం సార్.
మళ్ళీ ఉమ్.
ఇక్కడ చేరిన తర్వాత ఇంకా మేము ఇక్కడ నివసించుకుంటూ వాళ్ళకి ఫారెస్ట్ మేమే సహకారం, మనకు కూడా సహకారం. కింద పల్లెలు ఉన్నాయి సార్, పల్లెలు పల్లెలు మొత్తం దీనికి ఎగపండి, దేనికి కల్పకి ఇంకేదన్నా కొట్టుకొని పోవటానికి ఇది ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
ఉమ్. కొట్టుకొని పోవటం.
చేస్తుంటే మేమేం చేసినాము, వాళ్ళు ఏం చేశారు మాకు, అయ్యా మేమైతేనేమో ఆపలేకుంటున్నాము, మీరు పొలపరి పైన పట్టుకుంటే మీకు సగం మాకు సగం, గవర్నమెంట్కి సగం అంట మాకు సగం అంట, వాళ్ళ పట్టుకోవాలి అని చెప్పి మాకు ఒక ఒక ఇరవై మంది పెట్టుకున్నారు సార్.
ఉమ్. వాళ్ళు పట్టుకోవాలి దొంగలు. ఉమ్.
ఇదేదో బా ఇదేమన్నా బతుకు అవుతుందేమన్నా అన్నట్టుగా మేమేం చేసినాము,
దొంగలు పట్టిద్దామని మీరు అనుకున్నారు. ఆ.
పోయినాం సార్. పోయి పట్టుకున్నాం, దొంగలను పట్టుకున్నాము.
ఆ. ఆ.
కలప తెచ్చి ఆడ బంగ్లా కాడ లారీ లారీలు పెట్టినాం.
ఉమ్.
ఎడ్ల బండ్లు అయితేమి, కలప అయితేమి, ఆ మనుషులైన అయితే ఎక్కువ మాట్లాడితే పోయి ఎద్దులు కూడా ఏలం వేస్తున్నాం.
అన్ని ఆ. ఉమ్. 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 ఉమ్.
ఏలం వేసి మాకు ఆ సగం కూడా ఇచ్చింది లేదు.
ఓ అట్ట కూడా మళ్ళీ మోసమే.
ఆ అట్ట కూడా మోసమే.
ఆ.
మీకు సగం అన్నారు, మాకు సగం అన్నారు కదా, దాంట్లో కూడా ఏం లేదు సార్.
ఆ.
కలప అయితేనేమో లారీ లారీలు ఆపినాం.
ఆ. ఆయన ఆయన తీసుకున్నారు ఫారెస్ట్ వాళ్ళు.
అవన్నీ ఆడ డిపో ఉంది సార్ బయలుట్ అని, ఆ డిపో తీసుకుపోయి వాళ్ళు అమ్ముకుంటారు.
ఆ డిపో తీసుకెళ్ళిపోయారు అన్ని. ఆ.
అమ్ముకొని ఇంకా వాళ్ళు చేలు చేసుకుంటారు.
ఉమ్.
మాకు ఇచ్చింది ఏం లేదు. ఇంకా వాళ్ళని ఈ రోజుకు కొండకి ఒక్క పొలపరు కూడా ఎక్కకుండా మేము మేమే చూసుకున్నాం సార్. ఈ అడవంతా ఈ గూడమే చూసుకున్నాం సార్, కాపాడింది.
అది కాపాడింది, అడవి కాపాడింది మీరే.
ఆ ఈ గూడమంతా మాకు ఇక్కడ హక్కు లేదని చెప్తున్నారు. ఇంత పని ఇంత చేస్తే కూడా మేము మనకెట్ట హక్కు లేదు
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఒక పెద్ద చెరువు కనపడేది కదనే, ఈ పెద్ద చెరువు
సార్. పెద్ద చెరువు ఇది శ్రీకృష్ణ దేవరాయల కాలంలో చేసినారు.
ఎందుకు
అసలు ఇక్కడ జనాలు ఉన్నారు సార్. అక్కడ ఇక్కడ ఆ పొలాలన్నీ అవే అవే అక్కడ ఉన్నాయి.
అంటే భూములు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి. అప్పుడు అంతకుముందు మీరు పంట పండించిండ్రా?
పంట పండించి పంట పండించుకున్నాం సార్.
పండించుకుంటున్నారంట అప్పుడు.
ఆ.
పంట అప్పుడు పంట పండించి వరి వరి లేదు, రాగి, సద్ద, మొక్కజొన్న, కొర్ర ఇటువంటి ధాన్యం.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. కొర్రలు సామలు పండించారు అప్పుడు.
అవును సార్, అవును సార్,
మళ్ళీ ఇప్పుడు తింటున్నారు అందరూ. ఇప్పుడు అందరు రోగాలు వచ్చినాక కొర్రలు, రాగులు, సామలు తింటారు ఇప్పుడు.
అవును సార్. అవి పండించేవాళ్ళు.
ఉమ్.
మేమైతే మాత్రానికి అవి మా పెద్దలు మా తాతలు పండించినప్పుడు మాత్రం చూసినాం ఇంక అంతే. అంతకుముందు అవును సార్.
ఏదో ఆ చెరువు కింద. ఉమ్.
ఇంకా అంత ఈ దీని కింద మూడు వందల అరవై ఎకరాలు ఉంది సార్ మనది, మన చెంచులది ఈ గూడెంది.
అప్పుడే ఆ.
అప్పుడే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినారు, వాళ్ళు ఇచ్చినారు, బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినారు.
ఆ. బ్రిటిష్ వాళ్ళు ఇచ్చారు, శ్రీకృష్ణదేవరాయలు ఇచ్చినారు అప్పుడు, ముందు దానికంటే ముందు.
వాళ్ళు దానికంటే ముందు అప్పుడు ఇష్టం వచ్చినట్టు మన చెంచోడు వేసుకొని మొక్కజొన్న, కొర్ర, రాగి, సజ్జ వేసుకొని మొక్క తినేవాళ్ళం సార్.
ఆ. ఆ, ఇది. అవి తిన్నారు కాబట్టి అప్పుడు గట్టిగా మనిషి ఎక్కువ కాలం బతికింది కదా.
అవును సార్, అవును సార్. అది తిన్నందుకే అంత గట్టిగున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు అయ్యా? మీ రాజశేఖర రెడ్డి గారు ఆయంలో ఒక రెండు ఎకరాలు పట్ట ఇచ్చినారు అయ్యా.
ఉమ్.
ఆ పట్ట మొక్కజొన్న వేసుకుంటామంటే కూడా దాన్ని కూడా నీకు లేదు అంటున్నారు ఈ ఫారెస్ట్ వాళ్ళు.
ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు ఇచ్చిన భూమి పోయింది, బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన మూడు వందల అరవై ఎకరాల భూమి పోయింది, రాజశేఖర్ ఇచ్చిన రెండు ఎకరాలు కూడా పోయింది.
పోయింది పోయింది.
ఇప్పుడు దున్నుతారు
అది కూడా చేయొద్దు అంటున్నాడు. ఇప్పుడు ఇంకా మేము ఎంతో వందల కాలం నుంచి కూడా ఉన్నారు మాత్రం, మేము వందల చరిత్రనే ఇది పెచ్చేరు అంటే.
ఇప్పుడు చెంచులు అంటేనే దేవుడు పుట్టినప్పుడు ఎప్పుడు శ్రీశైలం మల్లన్న అంతేనా, బౌరాపూర్ బౌరేశ్వరి, ఆ, మన ఇక్కడ ఇష్టకామేశ్వరి, ఇవన్నీ కూడా మీరు కొలిసినాయి కదా దేవుళ్ళు, అవునా?
బౌరేశ్వరి, వీళ్ళందరూ ఈ దేవతలందరూ పుట్టినప్పుడు పుట్టింది ఇది. అవును సార్. అవును సార్. అవును సార్.
అప్పటి నుంచి కూడా మీరు చేసుకుంటూ వస్తున్నారు ఈ భూమి మీద. ఈ ఫారెస్ట్ వాళ్ళు యాడ్ నుంచి వచ్చారు వీళ్ళు అసలుకి?
వీళ్ళు కూడా ఈ ఫారెస్ట్ వాడు కూడా వానికి ఏం తెలియదు. ఇప్పుడు మన వాళ్ళు ఆ రోజుల కూడా మన వాడు తేటనే చూపించుకున్నారు. ఈ గజ్జల కొండ ఎక్కడ, కానుగూడు ఎక్కడ, ఏం సార్, అక్కడ కృష్ణానది ఎక్కడ, వాళ్ళకి ఏం తెలియదు.
ఏం తెలియదు వాళ్ళకి అసలు.
అన్ని మన చేతనే చూపించుకున్నారు. మన
మనమే దారి చూపెట్టుకుంటా పోయి చూపెట్టినాం అన్ని.
ఆ వాళ్ళు ఏం చేశారు, మొత్తం మ్యాప్లు గీసుకున్నారు. మ్యాప్లు గీసుకున్నారు. మ్యాప్లు గీసుకుంటే కూడా వాళ్ళకి తెలియనే తెలియదు ఇప్పుడు కూడా. వాళ్ళు మ్యాప్ పట్టుకెళ్ళిపోతే మన మైండే, మన సెన్సోన్కి మాత్రం మనకు మైండే మ్యాప్ అడవిలో
నల్లమల అడవి మొత్తం కూడా మైండ్లో ఉంటుంది మనకి.
మైండ్లో ఉంటుంది.
ఏ పెంట ఎక్కడ ఉన్నది, ఏ గుట్టలో దేవుడు ఉన్నాడు మనకి, ఎక్కడ సర్ ఉన్నది, అంతేనా?
ఏ అంటే ఎక్కడ సరి ఉన్నది, ఎక్కడ ఏ దేవుడు ఉన్నాడు, ఎక్కడ ఏ చెట్టు ఉంది, ఎక్కడ నీలసింగ్ ఉంది, ఆ అన్ని అన్ని మన సెన్సోనికి మాత్రం తెలుసు. ఇన్ని తెలిసింది కూడా మనకి మనకు హక్కు లేదంటున్నారు.
ఈ నల్లమల పైన హక్కులు వేసేసి మధ్యలో నిజాం కూడా మనకి ఇచ్చినప్పుడు నిజాం ఏమన్నా రిజర్వ్ చేసింది అంత భూమిని.
ఆ ఈ నల్లమల్ల పైన సార్ సార్
ఫస్ట్ కృష్ణదేవరాయలు పోయింది, కృష్ణదేవరాయల తర్వాత బ్రిటిష్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు పోయినాక నిజాం మొత్తం నల్లమల చెంచు రిజర్వ్ చేసిండు.
బ్రిటిష్ సార్
చెంచు రిజర్వ్ చేసిన తర్వాత మళ్ళీ పట్టాలు వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో మళ్ళీ పట్టాలు ఇచ్చారు అప్పుడు కదా.
అవును సార్, ఇచ్చినారు సార్.
అన్నీ ఎప్పుడు ఇచ్చినా సరే హక్కే లేదంటారు వీళ్ళు ఫారెస్ట్ వాళ్ళు మాత్రం.
అవును సార్. ఆ కలెక్టర్ మేడము ఆమె ప్రజల కోసం చేయాల. ఫారెస్ట్ వాళ్ళ మాట వింటారు సార్. ఆ ఫారెస్ట్ వాళ్ళ మాట ఆమె ప్రజల మనిషి, ప్రజల మాట వినాల. మా మాట గూడెం వాళ్ళ మాట ఒక్క మాట. ఇది టిక్కు ఫారెస్ట్ అంటే వాళ్ళకు ఆమె ఏం చెప్తుంది, అసలు ఇది ఫారెస్ట్ అయ్యా, ఇది ఈ ఫారెస్ట్ ఇండ్లు కట్టకూడదు, రోడ్లు వేయకూడదు అంటే
మరి అది చెప్పాలి కదా కలెక్టర్ మేడంకి. మేడం మరి అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు కట్టిన ఇల్లు అక్కడే ఉన్నాయి, మరి శ్రీకృష్ణదేవరాయల కాలంతో పోయిన చెరువు ఉన్నది, మీరు చూడండి ఒకసారి వచ్చి చూడాలి కదా.
చూసి వచ్చింది.
మరి వచ్చింది కదా. మరి ఉన్నప్పుడు చెరువు ఉన్నప్పుడు అక్కడ ఇల్లు కట్టిన కృష్ణదేవరాయల కాలంలో ఉన్నాయి, రాగి శాసనం కట్టిన దిమ్మ ఉన్నది.
అవును సార్.
మరి ఉన్నప్పుడు మనుషులు ఉన్నట్టే లెక్క కదా కదా.
అవును సార్.
మరి మనుషులు ఉన్నప్పుడు మరి ఇక్కడ ఇల్లు కట్టాలి కదా వాళ్ళకి.
మనసు. అవును సార్.
ఫారెస్ట్ వాళ్ళు చెప్తే నమ్మేస్తుందా?
వాళ్ళు వాళ్ళ ఫారెస్ట్ వాళ్ళు కూడా ఏం తెలియదు, వాళ్ళు చెప్తే నమ్మేయడం చూడు. ఇక్కడ మనం ఎన్ని గూడలు ఉన్నాయి వీడినే బ్రిటిష్ వాడు వచ్చి వాడు భయపెట్టించి మనని ఇప్పుడు అక్కడ మన అక్కడ ఉంటుంది ఒక పెంట ఉంది సార్, మీరు వస్తేప్పుడు చూసే ఉంటారు.
తుమ్మలపల్లి.
మల్లికార్జున ఆడ కరెంట్ కరెంట్ స్తంభం ఉంది చూడు, ఆడ పెద్ద కరెంటు, ఆడ పెద్ద బయలు ఉంటుంది సార్ సార్.
అవును.
అది అర్థం ఉంది, అది అది అర్థం ఉంది. ఇటు పోతే నిమ్మలు ఉంది, అటు పోతే పెద్ద నిమ్మలు ఉంది, అటు పోతేనేమో పులిచర్లు ఉంది. ఈ అందరికీ బ్రిటిష్ వాడు ఆ కట్ట పైన ఒక పెద్ద బిల్డింగ్ కట్టించినాడు.
ఉమ్. ఈ కట్ట మీద పెద్ద చెరువు.
ఈ కట్ట పైన బిల్డింగ్ కట్టించి వాడు ఏం చేస్తున్నాడు, ఆ బ్రిటిష్ వాడు మనకందరికీ ఇప్ప పువ్వు ఏరుకరమని చెప్తాడు, కరకాయలు ఏరుకరమని చెప్తాడు, కానిగి తెల్ల ఏరుకరమని చెప్తాడు.
ఆ. ఉమ్. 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 ఉమ్.
ఈ మొత్తము ఈ మొత్తం మేము కొనుగోలు చేస్తాం, మీరు పొలం మీద పంట పంటలే కాకండి, అది పంట పంటది లేకుంటే లేదు, ఎందుకే ఒక శ్రమ పడతారు మీరు,
ఉమ్. ఉమ్. అడవులు అన్ని ఎరకరాని అన్ని. ఆ.
మీకు వారానికి ఒకసారి పై మంట చేస్తాము అంటే ఒక మన వాడు గుర్ర పీరడని వాళ్ళ భార్య భర్త వాళ్ళు ఈ పప్పు అంతా కొనుక్కొచ్చిన ఈ పప్పు మొత్తం వాళ్ళు మొత్తము ఈ పప్పు సారే కాసేవాడు వాళ్ళ భార్య భర్త.
ఉమ్. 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 ఉమ్.
మనం ఆ వారంకు అన్ని కుటుంబాలు మొత్తం పోయి వాడికి వేస్తాము.
ఉమ్.
వేసిన తర్వాత ఆ రోజు పేమెంట్ అనమాట గూడానికి మొత్తానికి ఆరు వందల కడప సార్ ఇది.
ఆ. అప్పుడు ఆ.
అప్పుడు ఆరు వందల పైగా నేనేది
బా, పెద్ద ఊరే అది.
ఆరు ఈ భారతదేశంలో చెంచు కూడా దీన్ని మించిన కూడా ఎక్కడ లేదు ఇంకా.
ఆహా, అంత పెద్ద ఆరు వందలు అంటే మరి మామూలు కాదు కదా ఆ కాలంలో.
అవును సార్, అన్ పెద్ద చెంచు గూడెము.
ఉమ్. పెద్ద చెంచు కూడా ఇది. ఆ.
అటువంటి గూడెంని తీసుకుపోయి ఎక్కడో పాడు దింగితే మొత్తం ఉన్న కాడికి ఊడ్చుకపోయినారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అంత నా వయసు వాళ్ళు మొత్తం పోయినారు.
ఉమ్.
నేను కొంచెం బాగానే ఉన్నాను ఆ పొట్టగాళ్ళకు కూడాను.
ఉమ్.
ఇక్కడ ఇట్లా ఉన్న వాళ్ళని మొత్తం చచ్చిపోతామని చెప్పి దెంకొని వచ్చే వచ్చినాం సార్ ఇక్కడికి.
ఉమ్. అటు నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
ఈడికి వచ్చినాం. వచ్చి ఇంకా వాళ్ళకి ఇంకా ఎదురు మళ్ళినాం ఫారెస్ట్ వానికి.
ఉమ్.
ఎదురు మళ్ళితే వాళ్ళకు కూడా చేత కాకుండా ఉంది ఈ ఈ కలప కొట్టే వాళ్ళని ఆపుకోనికి. వాళ్ళు తన్ని పోతున్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము ఇప్పుడేమనుకుంటాం, మాకు ప్రతిదానికి అడ్డాకని చెప్తుంటే వాళ్ళే కరెక్ట్ అనిపిస్తుంది వాళ్ళు తనడానికి.
<laughs> ఏది ఆ- ఆ కలప నరకటం వీళ్ళకి సెట్ అయ్యేది, వీడి ఫారెస్ట్ వాడు వీడిని తాతాడు వీడు.
అవును సార్, తన్నింది కాకుండా వాడు అక్కడ సిద్ధాపురం అని ఒకటి ఉంది.
ఆ. ఉమ్.
ఆ సిద్ధాపురం వాళ్ళు వడ్డరోళ్ళు సార్, కలప ఎక్కువ కొట్టుకుంటారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఆ కలప కొట్టేటప్పుడు సారా కూడా తెచ్చుకుంటారు.
ఉమ్.
వీళ్ళని తన్ని చెట్టు కట్టేసి నోట్లో పోసి వెళ్ళిపోయేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
అటువంటి వాళ్ళని మేము ఆపితే మాకు ఇప్పుడు ఈ రోజులలో మాకు ఇక్కడ స్థానం.
ఉండ ఉండ ఉండడం లేదు, మీరు వెళ్ళిపోండి అంటారు.
మరి అన్నది దాకా కూడా అన్నాం, నాయనా మీ బువ్వ వద్దు, నీ నీళ్ళు వద్దు, మా బతుకు మా మేము మనల్ని బతకనీయు, ఇక్కడ మాకు ఈ పెంట కావాలి మాకు, నీ నీళ్ళు వద్దు నీ బువ్వ వద్దు అని చెప్పి మాట్లాడినాం సార్.
ఉమ్. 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 నువ్వు రా, రావద్దు, నువ్వు వద్దన్నారు ఇక. ఉమ్.
మాట్లాడినాము, రేంజర్ రేంజ్ ఆఫీసర్ తోటి మాట్లాడినాము. ఆ రేంజర్ ఈ రోజు సిద్ధమద రెండు సార్లు వచ్చినాడు నన్ను అడగనీకి.
ఉమ్.
ప్యాకేజ్ ఇస్తాం కన్నా ఒక పదిహేడు లక్షలు కుటుంబానికి ఇస్తాం, మీరు బయటకి ఎక్కడికైనా పోతారంటే బయటికి ఎక్కడ పోతాం సార్, ఎక్కడ పోయినా మేము బతకలేము చెంచోళం.
ఉమ్.
మా చెంచోళ్ళు ఎక్కడైనా సరే, ఇక్కడ తెలంగాణలో ఉన్న చెంచోళ్ళు కానీ ఇక్కడ ఆంధ్రలో ఉన్న చెంచోళ్ళు కానీ బయటికి పోయినామనుకో చెడు వాసనకి బతకలేము సార్ మేము.
ఆ. ఉమ్. ఆంధ్రలో అంతే అంతే.
చెర్ల చేప తీసి బయట ఎత్తే బతికిదా?
బతకదు సార్, అది
అడవిలో జంతువు తీసుకెళ్ళి బయట ఎత్తే ఉంటాయా?
సావదు, చచ్చిపోతుంది సార్.
ఇప్పుడు అడవి అడవిలో తిరిగే పులి స్వేచ్ఛ తిరుగుతూ ఉంటుంది. దాన్ని తీసుకెళ్ళి జూ పార్క్లో పెడితే ఎట్లుంటుంది చూడు, జూ పార్క్లో ఇట్టా చూస్తూ ఉంటుంది.
అవును సార్,
అరే ఏది చేప కింద ఎత్తరు వీడు, కాదా?
అవును సార్,
అది మామూలుగా అయితే ఏంటంటే వేటకు పోవాలి అది పులి.
అవును సార్,
ఆ పులి వేటకు పోయే పులి తీసుకెళ్ళి జూలో పెట్టి గ్రిల్స్ పెట్టి దాని లోపల పెడతారు, బిక్కు బిక్కు అంటుంటుంది అది.
అవును సార్,
వీడు ఎవరు అని తీసుకొని లోపల పెట్టారు, అంతేనా? అట్లనే చెంచులను కూడా తీసుకొచ్చి బయట పెడితే ఏమవుతుంది?
అంతే సార్,
చెంచులు అంటేనే మైండ్లో మ్యాప్ నల్లమల్ల మొత్తం ఎట్లా తిరుగుతాం, మనకి ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఏమేమి దొరుకుతాయి మనకి తిండి, అంతేనా? తెచ్చుకొని తింటాం.
అవును సార్.
నువ్వు పెట్టాల్సిన పని మాకు లేదు.
లేదు,
నువ్వేదో బియ్యం ఇస్తున్నా పంచదార ఇస్తున్నా మాకు అవసరమే లేదు, అంతే కదా?
అవసరం లేదు సార్, అంతే సార్.
మాది మేము చేసుకుంటాం, బతుకుతాం. ఇదే మనకు కావాలి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు ఏమంటున్నాం అంటే, మనం ఏమంటున్నాం అంటే ఈ ఫారెస్ట్ వాళ్ళ వల్లనే మాకు ఇబ్బందులు అవుతున్నాయి.
సార్, అవును సార్,
కృష్ణదేవరాయల కాలంలో ఆ కృష్ణదేవరాయలు మమ్మల్ని ఏమనలేదు.
అవును సార్,
బ్రిటిష్ వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళని వాళ్ళు ఏదన్నా అంటే మేము తరిమినాము, వాళ్ళు పోయినరు. అయ్యా మీరు బతకండి, మీకే ఉన్నది హక్కు ఉందని వాడు పోయిండు.
అవును సార్, అవును సార్,
నైజాం వాళ్ళు వచ్చిండ్రు, నైజాం వాడు కూడా నువ్వెవడరా అంటే వాడు కూడా భయపడ్డాడు, ఇది మీదే నల్లమల్ల మొత్తం చెంచుదని వాడు వెళ్ళిపోయిండు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా మీకు హక్కు ఉందన్నారు, రాజశేఖర రెడ్డి కూడా పట్టాలు ఇచ్చిండు, అవునా కదా?
అవును సార్, అవును సార్,
అయినా సరే ఫారెస్ట్ వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడతారు.
అవును సార్.
కాబట్టి ఫారెస్ట్ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు అయినా సరే, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు, ఆ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఇప్పుడు అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, అంతేనా?
ముఖ్యమంత్రి అయినా సరే, అవును సార్, అవును సార్, అవును సార్,
మీరు తక్షణమే ఈ ఫారెస్ట్ అటవీ శాఖ పైన చర్యలు తీసుకోండి. వీళ్ళకి ఏమి పని లేదు, పాట లేదు. జీతాలు తీసుకోవటం, ఆదివాసీని చెంచుల్ని వేధించటం, అంతేనా?
అవును సార్, అంతే సార్.
చెంచుల్ని వేధించి చెంచులు చంపేస్తే ఏమవుతుంది? మీకు ఏమవుతుంది?
వాళ్ళకి ఏం రాదు. మనని ఇబ్బంది పెట్టడము, వీళ్ళకి ఏం పని, మన చేత అన్నీ చూపించుకొని
ఇప్పుడు మన వెంకటన్న ఏమంటుండంటే, తిండి లేకపోయినా పర్లేదు, మేము చచ్చిపోయిన ఈడ చచ్చిపోతా అంటాడు పెద్ద మనిషి, అంతేనా?
సార్. అవును సార్, అంతే.
నువ్వు కూడా అంతే అంటున్నావు కదా, ఈడకి నుంచి పోము.
ఇప్పుడు సార్, ఇప్పుడు మన తిండి లేకున్నా కానీ పర్వాలేదు, మనం ఏ నీళ్ళు గడ్డలో ఏదో మన అడవిలో పంట ఉన్న పరసాయం తెచ్చుకొని తిని ఇంతకాలము వాళ్ళు పెట్టిన తిండి తింటే బతకాలా మనము? మనం అడవి గడ్డలు, అడవి దుంపలు, తేనె, ఈన, ఏది మన ఈత గడ్డను, అడవి గడ్డను ఏదో ఒకటి తెచ్చుకొని బతికిన కాలాలు ఇవి. అన్నీ దాటుకొని పోయినాయి, దాటుకొని పోయినాయి. ఇప్పుడు ఏదో ఒక ముప్పై ఐదు కేజీలు బియ్యం ఇస్తున్నారు, ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇస్తున్నారు. దానికి కొంచెం బాగానే మనకి బాగానే ఉంది.
కొద్దిగా ఆసరా ఉంటుంది. కానీ ఇక్కడి నుంచి మాత్రం పోము.
ఇక్కడ పోయేది లేదు,
నీ కావాలంటే నీ బియ్యం పట్టకపో, పందారు పట్టకపో, కానీ మేము ఏదో తిని బతాం. కానీ ఫారెస్ట్ వాడిని మాత్రం ఇక్కడి నుంచి పంపించాలి అర్జెంటుగా
పంపించాల్సిందే వాళ్ళని.
అడవి నుంచి.
వాళ్ళు ఏడపోతారు సార్, వాళ్ళకి జీతం రావచ్చు ఈ చెంచాల మీద ఈ అడవి మీద పేరు చెప్పు, వాళ్ళ పేరు చెప్పుకొని.
కాబట్టి ఈ సందర్భంగా.